తీసుకుంది. అప్పుడు ఇలాంటి ఛాన్సెస్ ఉండదు కదా! అప్పుడు సిండికేట్ అనేదే ఉండదు కదా! కానీ ఇప్పుడు అది జరుగుతోంది అంటే నేను అది అనేది.
అందుకే కదా వాళ్ళు రాసేశారు, లేదు లేదు jagan టైంలో కూడా అమ్మారనేసి.
అమ్మేశారా?
అది జరిపోయింది, ఇంకా రాసేశారు కాబట్టి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఏంటంటే పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులే ఎక్కువ ఎలా దోచుకోవాలన్న ఆలోచన చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వానికి గండిపడ్డా పర్లేదు, మేము ఎదిగితే బెటర్ అనుకుంటున్నారు.
హ్మ్.
ఈ విషయం ప్రభుత్వం ఆలోచించుకోవాల్సి.
అంటే సొంత ఆదాయ మార్గాలు వెతుక్కుంటున్నారనుకోవాలేమో ఒక రకంగా.
అంతే.
ఇది పార్టీకి ఎంతవరకు నష్టం తెచ్చిపెట్టింది ఈ వ్యవహారం?
ఇప్పుడు ఇవన్నీ ఓడిపోయినప్పుడు 100 కారణాలు ఇది ఒకటి ఉంటుంది.
హ్మ్.
గెలిచినప్పుడు ఇవన్నీ పట్టించుకోలేదు అంటారు.
అంటే జనం ఏం పెద్ద పట్టించుకోరా? లిక్కర్ ఈ నకిలీ మద్యంతో మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, ప్రభుత్వం వచ్చి మమ్మల్ని నాశనం చేస్తుంది అనుకోరా?
వీళ్ళకు ఒక అదృష్టం కదా, వీళ్ళ మీడియా ఉంటుంది. లేదు లేదు ఇది వైసీపీకి అని దోసేసుద్ది.
హ్మ్.
jagan టైంలో అంతా సిస్టమేటిక్గా మందు జరిగితే లేదు లేదు నీకు కిక్ ఎక్కలేదంటే ఆడే కారణం అని చెప్పారు.
హ్మ్.
అప్పుడు కిక్ ఎక్కకపోతే ఆ రోజునే చెప్పేవాళ్ళు కదా.
అంటే వైసీపీ దాన్ని తోయడానికి ఆ తంబలపల్లి ఇన్‌చార్జ్ ఆ జనార్దన్ రెడ్డి ఎవరు? ఆయన్ని ఎందుకు మరి సస్పెండ్ చేశారు? చేయకూడదు కదా! ఆయన టీడీపీ ఇన్‌చార్జే కదా!
ఆయన ఏ ఫ్యాక్టరీ అయితే ఏదో పాత దాబానేదో లీజుకు తీసుకున్నాడట.
హుహు.
అది లీజు ఇతని పేరు మీద ఉందట, వైసీపీ అతని పేరు మీద.
హుహు. హ్మ్.
ఎవడో తెనాలికి సంబంధించిన వైసీపీ అతని పేరు మీద ఉందట.
హుహు.
అది వైసీపీ అని కూడా వీళ్ళే సర్టిఫై చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ రేపో మాపో ఏదైనా ఫోటో పట్టుకొస్తారని తెలియదు. అయినా ఆడు అద్దె లీజుకి తీసుకోవడానికి ఎన్నో మందు తయారు చేసే కంపెనీ నడపడానికి తేడా తెలియదా బేసిక్గా?
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇష్యూ డైవర్షన్ ఇప్పుడు బిగిన్ అయిపోతుంది.
హుహు.
తర్వాత దీన్ని వైసీపీ మీదకు తోసేస్తారు.
హ్మ్.
ముందు రాజకీయ పరంగా దాన్ని డైవర్ట్ చేసేసి ఆ తర్వాత గ్రౌండ్ లెవెల్లో ఇట్లాంటి కల్తీ లేకుండా చూడండి అని చెప్తారు.
అంటే నివారణ చర్యలైతే త్వరగా తీసుకునే ప్రయత్నం చేశారు.
తీసుకో తప్పదు.
వీళ్ళు. అది సక్సెస్ అయ్యారు లేదనే చూడాలి. రైట్, చూద్దాం. మొత్తానికి ఆ స్కామ్ కన్నా ఈ